జై శ్రీమన్నారాయణ.
బిగ్గరగా రోదించారు తల్లులందరూ. ఒక్కసారిగా దుఃఖిస్తే ఆ తల్లులను చూశాడు, దుఃఖిస్తూ ఉన్నటువంటి తల్లులను చూశాడు రామచంద్రుడు. అమాంతం లేచి వచ్చి తల్లుల పాదాల మీద పడి జగ్రాహ చరణాన్ శుభాన్, పాదాలను గట్టిగా తాకి ప్రణామం చేస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. తల్లులందరూ రాముణ్ణి దగ్గరగా తీసుకుంటూ ఉన్నారు. రాముడి వీపు మీద తడుముతూ ఉన్నారు. రాముడు దండం పెట్టగానే ఇక లక్ష్మణుడు కూడా అందరికీ, తల్లులందరికీ తాను కూడా దుఃఖిస్తూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అందరికీ నమస్కారం చేశాడు. తల్లులందరూ లక్ష్మణుణ్ణి కూడా యథారామే తథా తస్మిన్, రాముడిని ఏ రకంగా దగ్గరగా తీసుకొని వీపు మీద తడివారో ఆ రకంగానే లక్ష్మణుణ్ణి కూడా దగ్గరగా తీసుకుంటున్నారు తల్లులంతా. ఆ తర్వాత సీతమ్మ అత్తల పాదాలు తాకి ప్రణామం చేసి అక్కడ అత్తల ముందు శ్వశ్రూణాం అశ్రుపూర్ణాక్షి, కళ్ళ నిండా నీళ్లు నింపుకొని దుఃఖిస్తూ వారి ముందు నిలబడింది సీతమ్మ. ఏడ్చి ఏడ్చి ఉన్నటువంటి సీతమ్మను, వనవాసములో బాగా చిక్కిపోయినటువంటి సీతమ్మను, దీనంగా ఉన్నటువంటి సీతమ్మను, తల్లిని తండ్రిని వదిలి వచ్చినటువంటి సీతమ్మను అత్తలందరూ తల్లి కూతురుని ఏ రకంగా కౌగిలించుకుంటుందో ప్రేమతో తాం పరిష్వజ్య దుఃఖార్తాం మాతా దుహితరం యథా. సీతమ్మను అత్తలందరూ కూడా గాఢంగా కౌగిలించుకొని దుఃఖిస్తూ ఉన్నారు.
కౌసల్యమ్మ సీతమ్మను చూసి సీతమ్మతో అంటుంది, సీతా, జనకుడి కూతురివి నువ్వు, దశరథ మహారాజు కోడలివి నువ్వు, అట్లాంటి నువ్వు ఇన్ని కష్టాలు పడాల్సి వచ్చిందా సీతా? హో సీతా, పద్మమాతప సంతప్తం, సుకుమారంగా ఉండేటటువంటి నువ్వు ఎలా వాడిపోయావో చూసావా సీతా? కాంచనం రజసాధ్వస్తం, బంగారంలాగా ఉండేటటువంటి దానివి సీత, నువ్వెలా అయిపోయావో చూసావా? హో సీత, క్లిష్టం చంద్రం ఇవాంబుదైహి, ఎప్పుడూ చంద్రుడిలాగా ప్రసన్నంగా ఉండేటటువంటి నీ ముఖమండలము ఎలా అయిపోయిందో తెలుసా సీత? మేఘాలతో కప్పబడినటువంటి చంద్రుడిలాగా అయిపోయింది సీత.
సీత, నిన్ను ఇట్లా చూస్తూ ఉంటే నాకు ఎట్లా ఉందో తెలుసునా? అప్పుడే అరణి నుండి పుట్టినటువంటి అగ్ని కట్టెలను ఎట్లా దహించి పారేస్తుందో ఆ రకంగా నా మనస్సులో నీ విషయములో పుట్టినటువంటి శోకము నన్ను నిలువెత్తున దహించి వేస్తుంది సీత. మాం శోకో దహతి అగ్ని అంటూ కౌసల్యమ్మ సీతమ్మను గాఢంగా ఆలింగనం చేసుకొని బాధపడుతూ దుఃఖిస్తూ ఉంది. రామచంద్రుడు విన్నాడు ఈ మాటలన్నీ విని. ఆ ప్రక్కనే బ్రహ్మర్షుల వారు ఉన్నారు కనుక బ్రహ్మర్షుల వారి దగ్గరికి వెళ్ళి, వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారము చేసి ప్రగృహ్య పాదౌ పాదములను పట్టుకొని ప్రణామము చేసి రాముడు వశిష్ఠుల వారి దగ్గరే ఆచార్యుల ప్రక్కనే కూర్చుని ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.